Hi hello welcome to Dhana ismart vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం నేనైతే సేమియా ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. ఇక హైదరాబాద్లో ఇక టిఫిన్ సెంటర్స్ ఎక్కడ ఉన్నాయో నాకైతే అస్సలు తెలియదు అనమాట. అంటే మేమున్న ఏరియా కంటే ఇప్పుడు వేరే ఏరియాకి అయితే మారాము. మేము రీసెంట్గానే వచ్చాం కాబట్టి వచ్చి టూ డేస్ అవుతుంది. ఇక అందుకనేసి పిల్లలైతే ఆకలి అంటున్నారు, అందుకనేసి సేమియా ఉప్మా చేద్దామని అనుకుంటున్నాం. నిన్ననే దోశ చేసుకున్నాం, ఇంకా సేమియా అయితే తొందరగా అయిపోతుంది అనేసి నేను చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఈ సేమియా అయితే ఈజీగా చేసుకొని తినొచ్చు అనమాట. ముందుగా అయితే స్టవ్ వెలిగించేసి కడాయిలో నేను కొలతల ప్రకారం అయితే చేయట్లేదన్నమాట. నేను నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను మామూలుగానే చేసేస్తున్నాను. ముందుగైతే టూ కప్స్ అయితే నేను మీకు అర్థం కావడం కోసం నేను చెప్తున్నాను. టూ కప్స్ సేమియా అయితే తీసుకొని కడాయిలో వేసుకొని ఆయిల్ లేకుండా డ్రైగా ఫ్రై అయితే చేసుకోవాలి. కలర్ చేంజ్ అవ్వాలన్నమాట లైట్గా. అవి వేగిన తర్వాత ఒక ప్లేట్లో వేసేసుకొని తర్వాత అదే కడాయిలో టూ త్రీ స్పూన్స్ ఆయిల్, అలాగే జీలకర్ర, తాలింపు గింజలు, ఆనియన్స్, కరివేపాకు, మీరు కావాలంటే పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. అండ్ జీడిపప్పు కూడా వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే అవి ఏమి వేయట్లేదు, ఉన్న వాటితోనే చేస్తున్నాను అనమాట. అన్నీ ఉండి చేసేదానికంటే ఏం లేకుండా చేసుకుంటే అప్పుడే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ మాట కరెక్ట్, ఈ మాట ఎంతమంది నిజమంటారో అబద్ధం అంటారో కరెక్ట్ చెప్పండి ఫ్రెండ్స్. అంటే అన్నీ ఉన్నా ఒక్కోసారి టేస్ట్ అంత అనిపించదు, ఏం లేకుండా చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. నేను చాలాసార్లు ట్రై చేశాను. ఇందులో నేను మంచిగా ఫ్రై అయిన తర్వాత వాటర్ అయితే వన్ కప్కి టూ కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను అనమాట. ఈ సేమియా ఉన్నాయి కదా, ఈ సేమియాని అంటే ఆ వాటర్ మరిగించాలి. మంచిగా మరిగిన తర్వాత అందులోనే సాల్ట్ వేసుకొని మరిగించుకోవాలి. మరిగిన తర్వాత సేమియా అయితే వేసుకొని కలుపుకోవాలి. ఫ్రై చేసుకొని సేమియాని ఫ్రై చేయకుండా డైరెక్ట్గా వేస్తే సేమియా అన్నది ఉండలు ఉండలుగా వస్తుందన్నమాట. ఇలా ఫ్రై చేసి మనం వేయడం వల్ల సేమియా ఉడికిన తర్వాత అంటే ఉప్మా అయిపోయిన తర్వాత మొత్తం మనకి విడివిడిగా వస్తుంది. కొంతమంది చేస్తే మెత్తగా అయిపోతుంది, మొత్తం కలిసిపోతుంది అన్నమాట. అలా కాకుండా మనకి విడివిడిగా డ్రైగా రావాలంటే మనం కొలతల ప్రకారం వాటర్ అయితే వేసుకోవాలి.
ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకుంటే చాలు మనకి. ఈ వాటర్ లైట్గా అయితే ఇప్పుడైతే ఉడికింది. ఇంకా జస్ట్ ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ ఉడకాలి. మూత పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఎంతో గుమగుమలాడే సేమియా ఉప్మా ఇక చూసారు కదా. మీకు ఇలా కావాలంటే ఇలా అయినా చేసుకోవచ్చు. ఆరిపోయిన తర్వాత మొత్తం పొరలు పొరలుగా వస్తుందన్నమాట. మీకు చూపిస్తాను. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. నాకేంటంటే ఈ ట్రైపాడు సెట్ చేసుకోవడం నాకు అస్సలు కుదరట్లేదు. ఇది ఇలా డౌన్ చేసుకోవడానికి కానీ ఇలా చేయాలంటే ఈ ట్రైపాడ్ నాకు అసలుకి చేత అవ్వట్లేదు. మరి చూడాలి, నెక్స్ట్ మంచిగా ఉండే ట్రైపాడ్ని తీసుకొని మీకు క్లారిటీగా అయితే చూపిస్తాను. చూసారు కదా, పొగలు పొగలుగా మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఇందులో చక్కెర అయినా లేకపోతే చట్నీ అయినా చేసుకొని తినొచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.